పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమందు నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమందు నేను యాత్రికుడను.
ఎంతో అందమైనది
పరలోకము, అసమానమైనది నా దేశము. ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము.
ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును.
ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమందు నేను యాత్రికుడను.
అద్దరికి ఎప్పుడు వెళ్ళేదన్, ఆగపడుచున్నది
నేను గమ్యస్థానము. అద్దరికి ఎప్పుడు నేను వెళ్ళేదన్, అగపడుచున్నది గమ్యస్థానము. అచ్చటనే చూచెదను పరిశుద్ధులెల్లరిన్, అచ్చటనే చూచెదను పరిశుద్ధులెల్లరిన్. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమందు నేను యాత్రికుడను.
నిత్యానందముండును
పరమందున,
నీతి సమాధానము
ఉండునచ్చట. నిత్యానందముండును పరమందున, నీతి సమాధానము ఉండునచ్చట.
పొందేదాను విశ్రాంతిని
శ్రమలన్నీయు వీడి, పొందేదను విశ్రాంతిని శ్రమలన్నీయు వీడి. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమందు నేను యాత్రికుడను.
దూతలు పాడుచుందురు
పరమందున,
దివారాత్రములందు
పాడుచుందురు. దూతలు పాడుచుందురు పరమందున, దివారాత్రములు పాడుచుందురు.
పవనుని చూచి నేను హర్షింతును నిత్యము.
పవనుని చూచి నేను హర్షింతును నిత్యము. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమందు నేను యాత్రికుడను.